అనేది నథింగ్. రైట్ సార్, మరొక ప్రశ్న చూడండి. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి సార్? మా తెలంగాణ పత్రిక ఆవిష్కరణ ఈ క్రింది సభలో జరిగింది. ఏ సభలో జరిగింది సార్? మా తెలంగాణ పత్రిక ఆవిష్కరణ ఈ క్రింది సభలో జరిగింది. కాచిగూడ బసంత్ టాకీసా, ఖైరతాబాద్ సెంటరా, ఉస్మానియా యూనివర్సిటీనా, సిటీ కాలేజ్ ఆవరణనా? ఏ పత్రిక అసలు? మా తెలంగాణ పత్రిక. మా తెలంగాణ పత్రిక. ఓకేనా? Kachiguda Basant talkies is the right answer. Okay కదా సార్? కాచిగూడలోని బసంత్ టాకీస్. ఇంకా ముందు ముందు పోతుంటే మరికొన్ని టాకీసులు కూడా చూస్తాం. ఓకేనా? సో అవన్నీ చూస్తానికి ఇది కన్ఫ్యూజ్ అవుతాం. సో కాబట్టి ముందుగానే గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్. మరో ప్రశ్న చూడండి సార్, మీకు ఏదైతే అందిస్తానో అది కంపల్సరీ అందిస్తా. క్లాస్ నచ్చితే బయటలో చెప్పండి సార్, బాలాజీ సార్ క్లాస్ బాగుందని బయటలో కూడా చెప్పండి. ఓకేనా? ఇది ఒక లాస్ట్ ప్రశ్న సార్, ఇది లాస్ట్ ప్రశ్న. డెబ్బై మూడు ఎనభై ఏడు మధ్యకాలంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపై ఈ పత్రిక ప్రజల దృష్టికి తీసుకొచ్చింది. డెబ్బై మూడు నుంచి ఎనభై ఏడు మధ్యన. ఏ జనధర్మ పత్రిక, బి ప్లాష్ అండ్ ఫెలోమన్ పత్రిక, సి మా తెలంగాణ పత్రిక, డి తెలంగాణ మూవ్మెంట్ అనే పత్రిక. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమాన్ని ఉన్నదున్నట్టుగా చూపించినటువంటి ఏకైక పత్రిక సార్. అరవై తొమ్మిది ఉద్యమాన్ని ఉన్నదున్నట్టుగా చూపించిన ఏకైక పత్రిక జనధర్మ పత్రిక సార్. మాడభూషి శ్రీనివాసాచార్యులు, మాడభూషి శ్రీధర్ సార్ ఉన్నాడుగా తెలంగాణ సారీ భారత సమాచార కమిషనర్గా పనిచేస్తుండు సభ్యుడిగా. సో వాళ్ళ ఫాదర్ది సార్ ఇది జనధర్మ పత్రిక, మాడభూషి శ్రీనివాసాచార్యులు. అరవై తొమ్మిది ఉద్యమాన్ని ఉన్నదున్నట్టుగా చెప్పిన ఏకైక పత్రిక జనధర్మ పత్రిక. ఇక మీకు తెలుసు కదా డెబ్బై మూడు ఎనభై ఏడు మధ్య కాలంలో డెబ్బై మూడు ఎనభై ఏడు మధ్య కాలంలో ఉన్నటువంటి పత్రిక ఫ్లాష్ అండ్ ఫెలోమన్ పత్రిక ఈవి పద్మనాభం. ఇక మా తెలంగాణ పత్రిక ఎనభై తొమ్మిదిలో వచ్చిందిగా తెలుసుగా మీకు. ఎనభై తొమ్మిది నుంచి ఎక్కడ ఎప్పటి వరకు సార్? రెండు వేల ఒకటి కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం వరకు. ఓకేనా? ఇక తెలంగాణ మూమెంట్ అంటే అది పుస్తకం. ఎక్కడ ఎవరి పుస్తకం? తెలంగాణ కాలేజ్ టీచర్స్ అసోసియేషన్ రాసినటువంటి పుస్తకం ఇది. ఈ ఈ రోజుకు సంబంధించినటువంటి క్లాస్ సార్. మరొక క్లాస్లో టిఎల్ఎస్ఓ లేదా టెల్సో అంటున్నాం. టెల్సో కానీ టిఎస్ఓ కానీ నిజామాబాద్ అడ్వకేట్ సమావేశం కానీ ఆ ప్రజాసమితి, తెలంగాణ ప్రజాసమితి, సంపూర్ణ తెలంగాణ ప్రజాసమితి కార్యక్రమాలు అన్నీ చిన్న చిన్న సంస్థలే కాబట్టి ఎట్ ఏ టైంలో కొట్టేద్దాం. అవి అయిపోయినాక క్రోనలాజికల్ ఆర్డర్లో తొంభై ఏడులో ఫస్ట్ భూమ ఐడి మావోడు అనేది వస్తుంది. ఆ కోడ్ అయితే చెప్తా చూడండి ఈ క్లాస్లో. ఏంటంటే ఆ కోడ్ పేరు భూమా ఐడి మావోడు. భూమా ఐడి ఐడి మావోడు అంటే ఎంఏఓడి, మావోడు. ఏ ఇయర్లా ఇవన్నీ? పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు అంటున్నాం. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగినటువంటి సభలు అంటున్నాం. భూ అంటే ఏంటి? భువనగిరి సభ. భూ అంటే ఏంది? భువనగిరి సభ, భువనగిరి సభ. మా అంటే ఏంది? మహాసభ, తెలంగాణ మహాసభ, తెలంగాణ మహాసభ. ఐ అంటే ఏంది? ఐక్యవేదిక, తెలంగాణ ఐక్యవేదిక. తెలంగాణను జడ్జి చేసుకోండి, ఐక్యవేదిక. మళ్ళీ ఆ క్లాస్ కాడ మళ్ళీ కూడా ఈ కోడ్ ఇచ్చేస్తుంటా, తెలంగాణ ఐక్యవేదిక. డి అంటే ఏంది? డిక్లరేషన్, డిసెంబర్ డిక్లరేషన్ లేదా వరంగల్ డిక్లరేషన్, డిసెంబర్ డిక్లరేషన్ లేదా వరంగల్ డిక్లరేషన్ అనండి, Warangal declaration, Warangal declaration, declaration, declaration. So A I P R F అనే సంస్థ ఈ వరంగల్ డిక్లరేషన్ని స్థాపిస్తుంది, అక్కడ చెప్పుకుందాం. సో ఇదేంది తొంభై ఏళ్ళ వరుస సంఘటనలు. మరి ఇదేంది సార్ మా ఓడు అన్నారంటే ఎం అంటే మార్చి, ఎం అంటే మార్చి అంటే ఏంది? భువనగిరి సభ పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చిలో జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో జరిగింది మహాసభ, పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్లో జరిగింది. ఓ అంటే అక్టోబర్, ఏ అంటే ఆగస్టు, ఆగస్టులోనేమో మహాసభ అంటున్నాం, అక్టోబర్లోనేమో ఐక్యవేదిక అంటున్నాం. డి అంటే డిసెంబర్, డి అంటే డిసెంబర్, డి అంటే డిక్లరేషన్. డిసెంబర్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్లో వరంగల్ డిక్లరేషన్, పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్లో ఐక్యవేదిక, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో మహాసభ, పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చిలో భువనగిరి సభ. సో అంటే వరుసగా జరిగినటువంటి ఈ క్రింది తెలంగాణ సభల యొక్క క్రమాన్ని అమర్చండి, ఆరోహణ క్రమాన్ని అమర్చండి అంటే ఇట్లా ఇట్లాంటి కోడ్ బాగా పనికి వస్తుంది. ఓకేనా? సరే సార్, నెక్స్ట్ క్లాస్లో డెఫినెట్లీ దీన్ని నేర్చుకుందాము, ఇది తర్వాత నేర్చుకుంటాం అన్నట్టు. ముందుగా అయితే టెల్సో, టీఎల్ఎస్ఓ అవి కూడా పెద్ద ప్రభావవంతమైనవే, అంత ఇంపార్టెన్స్ కానప్పటికీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పికప్ చేసేద్దాం. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ.